సార్, మొన్న మేడే సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా గంతే ఉంది గింతే చేస్తాం, ఎంత ఉంటే గంతే ప్రజల కోసమే చేస్తాం కదా అన్న కామెంట్స్ కూడా చేసిండు.
దిగిపో మరి, దిగిపోరాదు మరి. ఉద్యోగాలు జీతాలు నువ్వేంది ఇచ్చేది? చీఫ్ సెక్రటరీ కూడా ఇస్తుంది. ఇప్పుడు ఆ లేడీ కాదు కదా, ఇప్పుడు మారినట్టుంది పాపం.
అవును.
కొత్త రామకృష్ణారావు గారు అనుభవజ్ఞుడు కదా, ఫైనాన్స్ సెక్రటరీ కదా. నువ్వు ఆయనకి చెప్పి బాబు నేను కొంచెం అటు పోయేస్తా అమెరికా చాలా పెట్టుబడులు వస్తున్నాయట కదా, లక్షల కోట్ల పెట్టుబడుల కోసం వాడు దావోస్ పోతున్నాడు, వాడు అమెరికా పోతున్నాడు, వాడు సింగపూర్ పోతున్నాడు, పోమని అందరిని వేసుకొని పోయి టూర్ తిరిగి 6 నెలల తర్వాత వస్తే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఎట్లా నువ్వు చేసేది ఏం లేదు కదా, జీతభత్యాలు ఇవ్వడానికి నువ్వెందుకయ్యా, ఆయన ఇస్తాడు కదా. రామకృష్ణారావు ఎక్స్పర్ట్, ఆయన ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్. ఆయన చెప్తే నేను వచ్చే లోపల జీతం పెన్షన్లు బరాబర్ ఇచ్చాను అని అంటే ఇచ్చేస్తుంటాడు. మిగిలిన వాడు తెద్దు. ఇప్పుడు అట్లా అంటే వాడు అవతలడు కూడా నీకు అప్పియాడు. ఇప్పుడు అరే డబ్బులు లేవు, నేను చేయలేను, నాతో కాదను అనుకో, ఆ అప్పిచ్చే వరల్డ్ బ్యాంక్ కూడా ఇయ్యదు. నువ్వు కడతా నా దగ్గర దమ్ము ఉందంటే కదా నీకు అప్పిచ్చేది. నేను కట్టలేనంటే వరల్డ్ బ్యాంక్ ఇయ్యదు, జపనీస్ ఎయిడ్ రాదు, అసలు ఎవడు ఏ బ్యాంకు కూడా ఇయ్యడు నీకు.
ఓకే సార్, 10 సంవత్సరాల కాలం పాటు kcr పరిపాలన వద్దనుకున్నారు. ఆనాడు ఉన్న పరిస్థితుల్లో Congress పార్టీ ఆప్షన్ అయింది కాబట్టి Congress పార్టీకి అవకాశం ఇచ్చినారు కదా. ఇప్పుడు Congress పార్టీ నిర్ణయాల పట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అరే మంచో చెడో మన కేసీఆరే ఉంటే బెటర్ అన్న ఆలోచన పబ్లిక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆల్టర్నేట్ ఇంకో పార్టీ లేదు కాబట్టి.
ఒకటి నేనేమంటున్నా అంటే 10 ఏళ్ళు చూసినావు కదా, ఈయనకంటే ఆయనేమని మళ్ళీ నిద్ర పెట్టుకుంటావు. ఇప్పుడు తుంటనెత్తేసి పొద్దున నిద్ర పెట్టుకున్నావు, మళ్ళీ మొద్దు దించేసి తుంటనెత్తుకుంటా అంటే ఇది ఏం తేడా?
సరే, ఇప్పుడు ఆల్టర్నేట్ ఇంకో పార్టీ కనిపిస్తలే కదా.
నేను అనేది ఆల్టర్నేటివ్ క్రియేట్ చేయబోయి నువ్వు కూడా చేయి, నువ్వు పార్టీ పెట్టు, నీకు సీట్లు ఎవడు చేయకపోతే నా దగ్గర నేను ఇస్తా. ఇది ఇక్కడ పంచాయతీ. ఆల్రెడీ టెస్టెడ్ క్యాండిడేట్ కదా, కొత్తోడైతే అవకాశమే. ఇప్పుడు బీజేపీ ఉంది, ఈయనైతే అధికారం రాలే కదా, ఏ రాదు పాపం, అవకాశం ఇస్తే ఆయన చూస్తాడు కావచ్చు.
రాలేదు. అట్లీస్ట్ బీజేపీ అడగాలి కదా సార్, మాకు అధికారం ఇవ్వండి అన్న మాట బీజేపీ ప్రజల ముందు పెట్టాలి కదా, ఆ అవకాశం లేదు కదా.
మరి ఆ రెడ్డి గారికి చెప్పు పోయి, అక్కడ రెడ్డి గారు ఉన్నాడు మళ్ళా.
<laughs> యా సార్, మీ పార్టీ ద్వారా ఎట్లా ముందుకు పోతున్నారు అంటే పబ్లిక్లోకి?
మేము 17th నాడు ఒక మహాధర్నా ఇందిరా పార్క్లో పెడుతున్నాం. మా స్లోగన్ గవర్నర్ దగ్గర పోయి కలుస్తున్నాం. మేమనేది ఏంటంటే telangana ద్రోహులను క్యాబినెట్ నుంచి తీసేయాలి, అవినీతి పరులను తీసేయాలి, telangana సోయితో పరిపాలించాలి. మేము అడుగుతలేము, మేము ఫలానా అని కూడా అంటలేము. ఆయనకున్న అపారమైన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ తొక్కి తొక్కి పైకి వచ్చిండు కదా, మరి ఆ మాత్రం తెలియదా? ఎవడో ఇప్పుడు నీకు మెడ ఎగరేస్తాడు వాడిని కూడా తొక్కు అంటున్నా నేను. ఎట్లా ఎగరేస్తాడండి నేను వెనక నీకు బదనా నువ్వైతున్నావు వాడు వసూలు చేస్తే. కాబట్టి ఇవందరినీ తీసేయాలని గవర్నర్కు వినతి పత్రం ఇస్తున్నాం. అవినీతి మీద మా పోరాటం ఉంటుంది ఖచ్చితంగా. మేము definitely will try to mobilise all like minded people. Telangana సమాజంలో అవినీతి రహిత సమాజం ఉండాలని, ఈ భౌగోళిక telangana కాదు ఒక సామాజిక telangana కావాలని ప్రతి ఒక్కడు ఉద్యమకారుడు కోరుకుంటాడు. మేము అసలు మా ఉద్యమాలు వదులుకున్నామండి ఈ telangana కోసం. నువ్వు ఆయన అందరు కలిసి పంచుకోవడానికి కాదు ఇది. సో మేము మాకు శక్తి ఉన్నంత వరకు పోరాడతాం, యువకులు కూడా ఆహ్వానిస్తున్నాం, ఈ కాన్సెప్ట్ ప్రమోట్ చేస్తాం, బీసీ కాన్సెప్ట్ని, ఎస్సీ ఎస్టీలకు అవకాశాలు ఇస్తాం. మాకు అవకాశం ప్రజలు ఇస్తే ఖచ్చితంగా మేము కూడా పోటీ చేస్తాం చాలా స్థానాలు.
కానీ కంప్లీట్ పబ్లిక్ ఈ పార్టీల పట్ల, రాజకీయాల పట్ల విసుగుతో ఉన్నట్టు కనిపిస్తుంది కదా సార్. సో ఆ తరహాలో రిసీవింగ్ ఎక్స్పెక్ట్ చేస్తారా పబ్లిక్ నుంచి మీరు ఇప్పుడున్న పరిస్థితులలో?
బ్రదర్, సింధు సింధువు చేరి బిందు బిందు బిందువు చేరి సింధు ఒకరు అన్నారు. బిందు బిందు అంటే డ్రాప్ డ్రాప్ కలిసి ఏమవుతుంది? సముద్రం అవుతుంది సింధు అని. కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఎక్కడో ఒక థాట్ అయితే మొదలు కావాలి కదా. నేను చెప్తున్నా మీకు, అరే బాబు అవినీతి జరుగుతుందిరా, మనం కొట్లాడి telangana ఇందుకోసం కాదని. నువ్వు నాతో పాటు రేపు నువ్వు కలిసి వస్తావు, నీ పక్క ఇంకో సోదరుడు కలిసి వస్తాడు, సంతోషం అన్నా నేను. ఇవన్నీ కలిస్తే తప్ప ఇది సాధ్యపడదు అన్నట్టు. ఎస్, డెఫినెట్లీ ఇది మామూలు విషయం కాదు. నిన్నదాకా పోరాడి పోరాడిన ప్రజలు అలసిపోయి ఉన్నారు, ఎవడో లేపులే ఉండి రాదనే పరిస్థితున్నారు. అది కరెక్ట్ కాదు. మనం దీన్ని మంచివాళ్ళు మౌనం కూడా వహించకూడదండి. మంచివాళ్ళు బయటికి రావాలి, వచ్చి మాట్లాడాలి, మాట్లాడి అని భయం ఉండాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ధర్నా చేస్తున్నాను, అవినీతి మంత్రులు తీసేయండి, మాకు telangana సోయితో పాలించండి. ఇప్పటికి కూడా అనలే కదా మంత్రి అవినీతి పరుడు అనడానికి ధైర్యం కావాలి కదా నీకు. సో నేను చెప్తున్నా ధైర్యంగా, నాకు తెలుసు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నీకు దొరకకపోతే ఇంటెలిజెన్స్ కనుక నీ దగ్గర పని చేయకపోతే, నువ్వు అన్నట్టు నాకు జీతపత్యాలు తప్ప నాకు వేరే పని లేదు, నేను ఏం చేయట్లేనంటే ఆ ఇంటెలిజెన్స్ నివేదికలు నీ దగ్గర సరిపోలు లేకపోతే మేము ఇస్తామంటున్నా. మీడియా చెప్తోంది రోజు, ఇగో ఇక్కడ ఇంత పర్సెంట్ అక్కడ అంత పర్సెంట్ అని మీడియా ఘోషిస్తుంది పాపం. తొలి వెలుగు రఘు తీన్మార్ మల్లన్నో ఎవడో వాడు మాట్లాడుతున్నాడబ్బా, అవునో కాదో చెప్పు. ఏ వీళ్ళంతా లంగలు, మా వాళ్ళు చాలా శుద్ధ పూసలు అని చెప్పు, పోనీ నోరు మూసుకుని ఇంట్లో పండుకుంటాం. అది జరుగుతుందని కనపడుతుంది కదా. బిల్లులు కాంట్రాక్ట్లు మొత్తుకుంటు నిన్న మొన్న ఎవరు చెప్పి నాకు కాంట్రాక్ట్లు అంతా పోయి పిటిషన్ ఇచ్చినట్టు ఆయన, సార్ మా బిల్లు వస్తలేవు సార్, 20% ఇస్తే తప్ప మాకు పేమెంట్ కావట్లేదు. 20 ఇది ఎక్కడ పర్సెంట్? 20% ఇవ్వండి. నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు telangana సమాజం? కాబట్టి నేను అంటున్నా దీనికి ఎక్కడో ఒకడ మొదలు కావాలా. నేనని కాదు, నేను దానికి ఛాంపియన్ అని కాదు, కానీ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు దాన్ని ముందేసుకొని ముందుకు తీసుకెళ్తే telangana సమాజం బాగుపడుతుందని నా ఉద్దేశం. ఒక ఉద్యమకారుడిగా
సార్, రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యి ఉంటాడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలకు మనం ఏం చేసినా కానీ నమ్మే పరిస్థితి లేదు అన్న ఆలోచనకు ముఖ్యమంత్రి వచ్చిండా సార్?
ఇప్పుడు రేవంత్ ఏమనుకుంటున్నా నాకైతే తెలుసు చెప్పు బ్రదర్, నాకు తెలియదు. నేను డెఫినెట్గా రేవంత్ ఒక విషయం అప్రిషియేట్ ఏం చేస్తానంటే, ఒక గడ్డు కాలంలో Congress ని లేపిండు, అద్భుతమైనటువంటి వాక్చాతుర్యంతో వాడిండు. ఒకసారి అధికారం వచ్చినాక నువ్వు మారాలి, మారాయి ఇంకా అవసరమైతే అట్లాంటి telangana సోయి అనేది, అందుకే నేను telangana సోయితో పరిపాలించడం అంటే చాలా పెద్దవాడు అది. telangana సోయి అంటే ఏంటి అంటే ప్రజల ఆకాంక్షలు. ఒక ఉద్యమకారులు ఎంతోమంది 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. శ్రీకాంతాచారి కిరోసినాలు పోసుకున్నాడు, వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు, కానిస్టేబుల్ కృష్ణయ్య తుపాకీతో కాల్చుకున్నాడు. ఎందుకు అంటున్నా, ఎందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి లేదా మంత్రులంతా కలెక్షన్ చేసుకోవడానికా? అది కాదు మన సోయి, అది కాదు. సోయి అనేది అదే నా ఉద్దేశం. telangana సోయితో పరిపాలించమంటే పూర్తి కమిట్మెంట్ telangana సమాజానికి నీ కమిట్మెంట్తో పరిపాలించమని అడుగుతున్నా. నిజంగా రేవంత్ రెడ్డి కనుక ఆ విషయం మర్చిపోతే జ్ఞాపకం చేస్తున్నా. ఆయన సమైక్యవాద పార్టీ నుంచి వచ్చితే వచ్చి ఉండొచ్చు. నువ్వు రెండు కళ్ళ సిద్ధాంతంలో ఉన్నావు కాబట్టి మా పట్ల ఆ రోజు నువ్వు కూడా తుపాకీ పట్టుకొని మాతో కొట్లాడలేకపోవచ్చు. అయిపోయింది కదా, నీకు ఒక అధికారం వచ్చింది కదా, నువ్వు telangana కదా, ఈరోజు ముఖ్యమంత్రి కదా నువ్వు, కాబట్టి చూడాలి ఒక చూసి, ఓహో మాకు కావాల్సింది ఎందుకు ఈ పిల్లలు చచ్చిపోయినా ఆలోచించాలి. రేవంత్ రెడ్డి కూడా తెలియగలడు కదా, కష్టపడి పైకి వచ్చిండు కదా.
యా.
నీ వెనక ఉన్నాడు నీకు గోతులు తవ్వుతుంటే వాడు నువ్వు లేవగానే కూర్చోడానికి రెడీ ఉన్నారు ఆడ మంది ఆడ. నువ్వు ఎప్పుడు లేస్తావా అని చూస్తున్నారు వాళ్ళు ఆరుగురు. ఎందుకని తీసి అవతల వారు ఎవడు మెచ్చుకుంటారు ప్రజలు, మళ్ళీ నేను ఎన్నుకుంటారు వాళ్ళు పీక్ అవతల వారు. నువ్వు చెప్తున్నా ఈ ఆరుగురు కళంకిత మంత్రులు తీసి రేవంత్ బయటపడేస్తే మళ్ళీ రేవంత్ అధికారులకు వస్తాడు. ఆ గట్స్ అని చూపించాలి, గట్స్ నీకు ఉన్నాయి కాబట్టి, నువ్వు చాలామంది తొక్కినావు కాబట్టి ఈ ఆరుగురిని తొక్కు ముందు.
ఓకే. ఈయన చేతిలో ఏముంటుంది సార్? అధిష్టానం చేతిలో ఉంటుంది కదా.
అధిష్టానం చెప్పాలండి, మేము కూడా చెప్తాం ఉద్యమకారులకు పోయి, మేము చెప్తాం పోయి, అరే బాబు నువ్వు ఇచ్చిన telangana సోనియా అని చెప్తాం. ఇక్కడ గవర్నర్ రిప్రజెంటేషన్ ఇచ్చాక సోనియా అని కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. అమ్మా నువ్వు ఇచ్చిన telangana అద్భుతంగా ఇచ్చినావు, చాలా సంతోషం, ధన్యవాదాలు. కానీ ఇలా లూటీ చేస్తున్నారు, మీ వాళ్ళు మోసం చేస్తున్నారు, తన్నుకు చస్తున్నారు, అవినీతి మయంగా ఉందని ఆమె కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం పోయి, అండ్ రాహుల్ గాంధీకి ఇస్తాం.
ఓకే. యా. ఓకే సార్, మరో బలమైన పోరాటం కోసమే ఈ pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం సార్ మనం. ఇది ప్రజల ఛానల్.
వెరీ గుడ్.
ఏ అంశం పైన పోరాటం చేస్తే బాగుంటారు మీరు అనుకుంటారు ఇప్పుడున్న పరిస్థితులలో?
నా సలహా బ్రదర్, నువ్వు నాకు సుదీర్ఘకాలంగా తెలుసు కాబట్టి, నీ కమిట్మెంట్ నాకు తెలుసు కాబట్టి, అవినీతి మీద పోరాటం చేయి. అవినీతి మీద పోరాటం చేస్తే telangana బాగుపడుతుంది. సో నా సజెషన్ అయితే లిస్టు బయట పెట్టు, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎవడు Forbes list of rich people అని వస్తుంటుంది. నువ్వు ఇక్కడ లిస్టు పెట్టు, ఏది నువ్వు pakka telangana కదా, pakka telangana లిస్ట్ ఏంటంటే డిపార్ట్మెంట్ వారీగా ఏమంటుంది అతి ధనవంతులు అని పెట్టు ఆఫీసర్లు.
ఓకే. యా. ఓకే.
నువ్వు గడగడలాకపోతే అడుగు, నీకు సలహా ఇస్తున్నాను, అవినీతి మీద పోరాటం పెంచుకో, ఆటోమేటిక్గా telangana సమాజం బాగుపడుతుంది.
ఓకే. Okay sir.